ఈరోజు చామగడ్డ పులుసు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం ఒక చిన్న కుక్కర్ తీసుకొని చామగడ్డలను మంచిగా కడిగి ఒక రెండు విజిల్ల వరకు ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికినాక కుక్కర్ తీసి చల్లగైనాక పొట్టు తీసి పెట్టుకోవాలి. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నూనె, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు, కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. చామగడ్డలు కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ ముద్ద వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. దీంట్లోకి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా పొడి కారం వేసి ఇది మంచిగా కలుపుకొని మంచిగా మసలనియాలి. దీని మసాలా కోసం ఒక గిన్నె తీసుకొని కొంచెం వేయించిన పల్లీల పొడి, వేయించిన నువ్వుల పొడి, ఒక చిన్న చెంచాడు బియ్యం పిండి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి తీసుకొని నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకోవాలి గ్రేవీలాగా. ఇప్పుడు ఒకసారి మూత తీసి చామగడ్డ పచ్చలు ఉడికినేమో చూసుకోవాలి. చామగడ్డ ఉడికినాక మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ పోసుకొని ఒక రెండు మూడు ఉడుకులు రానియాలి. కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికితే చామగడ్డ పులుసు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. ఇది జొన్న రొట్టెతోటి అన్నంతో బాగుంటుంది.